ఓకే జగతయ్య గారు, లేకపోతే సత్యనారాయణ గారు, రవిశంకర్ గారు, మీ ముగ్గురికి ఒక ప్రశ్న. బౌద్ధిజం హిందూయిజం నుంచి వేరుపడి వ్యతిరేకంగా వచ్చిన ఒక ఇది. అలాంటి బుద్ధుణ్ణి కూడా సనాతన ధర్మంలోకో లేకపోతే హిందూయిజంలోకో లేకపోతే హిందువుల్లోకో కలిపేసుకుని, లేకపోతే బుద్ధుడు కూడా ఈ దశావతారాల్లో ఒక అవతారం అని చెప్పి చెప్తున్న సోకాళ్ళు సనాతనవాదులు లేకపోతే మీరు సాయిబాబాని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? అంటే హిందూయిజం నుంచి వేరుపడి
మీరు చెప్పిన దాంట్లో శుద్ధోధనుడి యొక్క కొడుకుడు సిద్ధార్థుడు. ఆయన చెప్పింది ఏంటి? అందరూ శాంతంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, శాంతి సుఖశాంతులతో ఉండాలి అని కోరాడు. బుద్ధుని తీసుకొచ్చి ప్రతి దేవాలయంలో విగ్రహాలు ఏం పెట్టడం లేదు. ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ప్రముఖ శివాలయాల్లో, ప్రముఖ విష్ణాలయంలో, ప్రముఖమైన అమ్మవారి టెంపుల్లో బుద్ధుడి విగ్రహాలు ఎక్కడన్నా ఉన్నాయా?
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎక్కడా లేవు. అవతారంలో మీరు రాసుకుంటే రాసుకోండి. ఏ బుద్ధుడి కింద కూడా శివుణ్ణి కాళ్ళ దగ్గర పెట్టేసి, విష్ణుమూర్తి కాళ్ళ దగ్గర పెట్టేసి, మొత్తం మన దేవి దేవతలంతా కూడా శరీరం అంతా పెట్టి ప్రచారం చేసుకున్నారా? ఏ బుద్ధుడికి సంబంధించి బుద్ధరామ్, బుద్ధకృష్ణ, బుద్ధ ఇది అన్నారా? సాయిరామ్ ఎందుకనాలా? మన హిందూ ధర్మానికి సంబంధించిన దేవీ దేవతల్ని నువ్వు వాడుకుంటూ మభ్య పెడుతూ వీళ్ళని ఒక పక్కదారి పట్టిస్తూ నీ ఇష్టం వచ్చిన డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి నువ్వు ఒక దుకాణం పెట్టుకుంటే నీ ఇష్టం వచ్చిన చోట దుకాణం పెట్టుకో, మా దాంట్లో ఎందుకు దుకాణం పెడుతున్నావు?
మీరు మొత్తం డబ్బుల మీద ఉన్నారు.
దుకాణం ఏది?
ఫైనాన్షియల్ అండి, మనీ కదా.
ఫైనాన్షియల్ మరి
500 కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ టర్న్ ఓవర్ ఎక్కడ జరుగుతుందో చెప్పండి. తిరుపతి తర్వాత జరిగే హైయెస్ట్ కలెక్షన్ పాయింట్ ఎక్కడ జరుగుతున్నది? షిరిడీలోనే జరుగుతున్నది. Very big business.
అంటే ఇప్పుడు మీ ప్రాబ్లం అదేనా?
జరగట్లేదండి,
షిరిడి సంస్థానికి ఎక్కువ డబ్బులు వచ్చి పడతాయి.
డబ్బులు గురించి కాదు, డబ్బులు కానే కాదు, మీ హిందూ ధర్మానికి సంబంధించిన దాంట్లో ఏదైతే వేద ప్రోక్తమైనది, శాస్త్ర సమ్మతమైనది, ఉపనిషత్తుల సమ్మతమైనది, ఏ ప్రచారం జరగాలో అది జరగకుండా అల్లా మాలిక్ అల్లా మాలిక్ అల్లా మాలిక్ అంటూ ఉంటే, అన్ని మతాలు సమానం అంటే ఒక పక్క హిందూ దేవతలు మొత్తం సర్వనాశనమై దేవాలయాలు ఇది చేస్తుంటే నీకు సంబంధించిన దాంట్లో అందరూ సమానం అని అనుకుంటూ మమ్మల్ని మభ్యపెట్టడానికి ఎన్నాళ్ళు ప్రయత్నం చేస్తారు మీరు?
డబ్బులు గురించి కాదు, డబ్బు కాదు.
సార్
అదే నేను అనేది. ఎవరికి వాళ్ళు చెప్తారు కహాని, బ్రాహ్మడికి పుట్టాడు, బ్రాహ్మడికి ఆయన సెకండ్.
ఎక్కడ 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 సమస్య కాదు, ఎక్కడ వినాయక చవితి ఎంత అంగరంగ వైభవం
ఎవరు చెప్పాడు అసలు?
వినాయక చవితి ఏమండి, వినాయక చవితి చేయటానికిను ప్రతి దేవాలయంలో సాయిబాబా విగ్రహం పెట్టడానికి సంబంధం లేదు.
10,000 విగ్రహాలు కాస్త 1,00,000 విగ్రహాలు అయినాయి. ఓకే,
మీరు శివ సాయిబాబా
సరే సత్యనారాయణ గారు ఒక మాట. ఇప్పుడు బుద్ధ కృష్ణ అన్నారా, బుద్ధరామ అన్నారా, సాయిరామన్ ఎందుకు అన్నారు అంటున్నారు. ఎవరు అన్నది? క్రిస్టియన్స్ వచ్చి అన్నారా?
మనమే అన్నాం.
నేను అనేది అదే కదా, నా పాయింట్ అదే కదా.
నేను ఆయనకి చెప్పేది అదే
వీళ్ళదే తప్పు. వీళ్ళదే తప్పు.
ఇప్పుడు మా బాధ అంతా అదే, మా బాధ అంతా అదే
అయ్యంటే ఇక్కడ నలుగురు ఉన్నాం, ఆయనకి మేము చెప్పేది అదే. ఆయనకి సంబంధించినంత వరకు మనకి ఎవరికి వాళ్ళు, ఆయన హిందువు అని చెప్పాడు కదా, హిందువు అని చెప్పాడు, సాయిరామ్ అంటున్నాడు.
అందరూ హిందువులే, హిందువులు కాని వాళ్ళు ఎవరు
నువ్వు రాముడికి ఈ దేశంలో పవిత్రమైన స్థానం ఉంది కాబట్టి రాముడి పేరు వాడుకుని నువ్వు లబ్ధి పొందటం కోసం సాయిరామ్ ఏంటి?
సార్? ఒక్క మాట చెప్పాలి సార్, వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, సచ్చరిత్ర తెలుసో లేదో నాకు తెలియదు. వీళ్ళు ఒక్క మాట పట్టుకున్నారు బాబా అల్లా మాలిక్ ఎందుకు ఏం తెలియదు, ఎందుకంటే అసలు తెలియదు.
సచ్చరిత్ర తెలియకుండా నేను మాట్లాడుతున్నారని నేను అనుకోను.
నేను చెప్తా, ఖచ్చితంగా తెలియదు.
తెలీదా నిజంగా? మీరెవరు చదవలేదు సాయి సచ్చరిత్ర?
తెలిస్తే వాళ్ళు ఇట్లా మాట్లాడరు, వాళ్ళు
సార్. ఒకటే విషయం సార్,
సచ్చరిత్ర ఎవరు రాశారు?
తెలిస్తే ఇలా మాట్లాడరు.
సో పాయింట్ అది,
సచ్చరిత్ర ఎవరు రాశారు?
చెప్పండి,
సచ్చరిత్ర ఎవరు రాశారు?
ఎవరు రాశారు?
ఎవరు రాసేదండి? బాబాని బాబా దగ్గర భక్తుడు రాశాడు. ఎవరు రాస్తారు?
ఎవరు? ఆయన పేరేంటి?
బాబా కూర్చొని రాస్తారా?
ఎన్ని సంవత్సరాల క్రితం రాసిండు?
హేమాద్ పంత్ సార్, వాళ్ళకి పేరు కూడా తెలియదు.
ఎవరా భక్తుడు?
ఎవరు?
సచ్చరిత్ర ఎవరు రాసారో పేరు తెలియదు.
ఎవరు చెప్పు, మీరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
వాళ్ళని తీసుకుని సాయిబాబా గురించి మాట్లాడమంటే వాళ్ళు ఏం మాట్లాడతారు సార్?
ఆయన చరిత్ర ఏంటి?
దేశంతో ఊగిపోతే పని కాదు సార్.
ఆయన రాసిన ఆయన ఎవరు?
బాబా అల్లా మాలిక్ అన్నారు ఒక్క మాట అంటున్నారే, నేను 50 చూపిస్తా సాయిబాబా హిందుత్వానికి సంబంధించి చేసినవి. బాబా సందర్భంలో పాట పాడతారు, ఏమంటే రామ్ తేరా మావోజీ గొనియాసే ఊది లావోజీ అని పాడుతున్నారే రామచంద్రుడు మాత్రమే. అదేం వినిపించలేదా వీళ్ళకి?
ఎవడండి రాశాడు అది?
షిరిడీలో
ఏం రాయలా.
అది
ఎవరు
చరిత్ర
రాసినోడు ఎవడు?
పాడారండి
నువ్వు
చదవలేదండి, ఏం మాడతారు వీళ్ళు?
విన్నారా?
సినిమాలో పాటలు తీసుకొచ్చి.
చరిత్ర చదవలేదు.